అంతా కూడా ఉట్టుడికిపోతున్నది. ఎందుకు కరీంనగర్ సమాజంలో క్రైస్తవ సమాజం ఉట్టుడికిపోతున్నదంటే, మరి ఈనాడు మరి పగడాల ప్రవీణ్ గారికి జరిగినటువంటి సంఘటన, మరి అది బైక్ యాక్సిడెంట్ అనే అటువంటి విధానంలో క్రియేట్ చేస్తున్నారు. కానీ అది బైక్ యాక్సిడెంట్ కాదు, అది ఏది హత్య చేసి బైక్ యాక్సిడెంట్ లా క్రియేట్ చేస్తున్నారని మాకు అనిపిస్తుంది. ఎందుకొరకంటే ఆ తల లోపల గాయాలు ఉన్నాయి, హెల్మెట్కు ఏ గాయం కాకుండానే మరి కేవలము తల లోపల ఎలా గాయాలు అవుతాయి? కనుక ఇది తప్పకుండా మరి పగడాల ప్రవీణ్ గారు చెప్పారు ఆల్రెడీ, అంతకుముందే నా పైన నిఘా ఉంది, నా పైన చాలా దాడులు జరిగే ప్రమాదం నాకు ఉన్నది అన్న ఉద్దేశము మరి పగడాల ప్రవీణ్ గారు చెప్పారు. కనుక మరి క్రైస్తవ సమాజానికి ఎంతో తన యొక్క బోధ ద్వారా క్రైస్తవ సమాజాన్ని ఎంతో మేల్కొల్పుతున్నటువంటి, అలాగనే దేశంలో కూడా ఎన్నో మార్పులను, ఎన్నో విధమైనటువంటి మత రకరకాలైనటువంటి సామరస్యంగా పరిష్కరిస్తున్నటువంటి అనేక అంశాలు ఉన్నాయి. కనుక తప్పకుండా ఈ దాడికి కారణం ఎవరు అంటే మతోన్మాదులు మాత్రమే ఈ దాడికి పాల్పడ్డారని మాకు తప్పకుండా అతని మీద ఉన్నటువంటి థ్రెట్ ఉన్నది. అతను బాధపడుతున్నాడు, ఎంతో కాలం నుంచి తన మీద నిఘా ఉన్నదని చెప్తున్నాడు. కనుక మరి తప్పకుండా ఆయన ఏదైతే అన్నాడో అదే జరిగింది. ఎందుకంటే రిపోర్ట్స్ కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రిపోర్ట్స్ మార్చి మరి అతని మీద ఏది కేవలం యాక్సిడెంట్ అనేటువంటి ఒక నిరూపణకే తీసుకురావాలన్న ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది. ఈ యంత్రాంగం అంతా కూడా చక్కగా ఆయనకి ఏం జరిగిందో అది తప్పకుండా అది ప్రభుత్వము తెలియజేయాలి. అది తప్పకుండా యాక్సిడెంట్ అని క్రియేట్ చేస్తే కాదు, తల లోపల ఎలా గాయమవుతుందో దాన్ని కూడా తప్పకుండా ప్రభుత్వం కానీ అవన్నీ రిజల్ట్ ఇవ్వాల్సి వస్తుంది. కనుక ఇంకొక విషయం ఏంటంటే ఈనాడు క్రైస్తవ సమాజంలో మరి చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ప్రభుత్వాలు ఏం పట్టించుకోవడం లేదు. క్రైస్తవుల మీద అనేక సార్లు దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ అనేక రాష్ట్రాలలో మనం చూస్తే ఎన్నో దాడులు, ఎన్నో రకరకాలైన పరిస్థితి వస్తుంది. కానీ ప్రభుత్వం మాత్రం చీమ కుట్టినట్టు కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. ప్రభుత్వం అసలు స్పందించడానికి ఇంత కూడా లేదు. కేసులు పెట్టడానికి వెళ్ళినా కానీ మమ్మల్ని ఏమంటున్నారంటే మీరు శాంతిముఖులు కదా, ఏం కేసులు పెడతారని ఏది పోలీసు వాళ్ళు కూడా వెనుకకు పంపించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎన్నో దాడులు జరుగుతుంటున్నాయి. కనుక ఈ యొక్క విషయంలో ప్రభుత్వం స్పందించాలి. పగడాల ప్రవీణ్ది నిజంగా అది ఆయన యాక్సిడెంట్ కాదు, అది తప్పకుండా హత్య అనే మేము అనుకుంటున్నాం. కనుక ఒకవేళ హత్య అని కనుక తెలిస్తే మాత్రము క్రైస్తవ సమాజం ఊరుకోదు. దీని విషయంలో ఒక దేశవ్యాప్తంగా రాష్ట్రీయ క్రైస్తవ పరిషతే కాదు, ఇంకా అనేక ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అనేకమైనటువంటి పాస్టర్స్ అందరూ కూడా ముమ్మోటిగా అవుతారు. ఏక జాయింట్ యాక్షన్ కమిటీగా మారి దేశమంతా కూడా చెలరేగుతుందని మరి హెచ్చరిక చేస్తున్నాం. ప్రభుత్వం పట్టించుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కానీ మరి తప్పకుండా దానికి చర్య చేయాలి. ఇదేదో పవన్ కళ్యాణ్ కానీ అతను కూడా ఇది తప్పకుండా తీసుకోవాలి. మరి హిందుత్వం అని చెప్పి అంటున్నారు, మరి ఒక క్రైస్తవుడు ఓటేస్తే రక్ష ఏది గెలవలేదా అతను? అందరూ ఓటేసిండ్రు. అతనే చెప్పాడు నాకు ఏది ఒక క్రైస్తవులు అమ్మ నాకు చెప్పింది, నాకు గ్రంథం ద్వారా నేను బైబుల్ ద్వారా నాకు ఇది వచ్చిందని చెప్పేసిండు, నేను ఎలక్షన్లో గెలిచినా అని చెప్పిండు. మరి ఈనాడు ఒక క్రైస్తవ వ్యక్తి మంచి బోధకుడు, మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంఘటన జరిగితే దాని గురించి చర్య చేయడా? తప్పకుండా పవన్ కళ్యాణ్ కూడా దాన్ని తీసుకోవాలి, చర్య చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆర్కేపీ తరఫున. అలాగనే మరి కరీంనగర్లో ఉన్నటువంటి కరీంనగర్ అసోసియేషన్, కేసీఏ, అలాగనే కేసీపీఎఫ్ వాళ్ళు అందరం కలిసి మరి ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి అందరు పెద్దలు, పెద్ద బడా బడా నాయకులు అందరూ కూడా మరి ఇక్కడ సమావేశం జరిగాము. ఇక్కడ మేము దాని విషయమే ఖండిస్తున్నాము, దుఃఖిస్తున్నాము. అది మాకెంతో దుఃఖకరమైనటువంటి విషయం అని మేము ఈ విధంగా సానుభూతిని ప్రకటిస్తూ మా డిమాండ్ను మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వం పట్టించుకోవాలని మనవి చేస్తున్నాం.
పేరు?
నా పేరు జి శ్రీధర్.